దేవుడు ఎలాగుంటాడనంటే దేవుడు నాలాగానే ఉంటాడు. మరి దేవుడు ఎక్కడున్నాడంటే నన్ను చూస్తున్నా కదా, నన్ను చూస్తే నువ్వు దేవుడు చూడట్టే. హల్లెలూయా. దేవుడు మనసు నీకుంటే, దేవుని వ్యక్తిత్వం నీకుంటే, దేవుని ఆలోచనలు నీకుంటూ ఉంటే దేవుడికి ఒక రూపం అనేది పెట్టవలసిన అవసరం లేదు. దేవుడు మనందరినీ ఆయన రూపములో నిర్మించుకున్నాడు. హల్లెలూయా. గట్టిగా మేము చెప్పండి. ఏమండి, కథ ఎరుపు ఎక్కువ అవ్వచ్చు, కథ నలుపు ఎక్కువ అవ్వచ్చు, కథ రంగు మారవచ్చు. పిల్లరా, ఆంధ్ర వెళ్ళి ఒక నెల, ఒక 2 వారాలు ఉంటే అసలు రంగు బయటపడుతుంది. అసలు రంగు ఇంకో ఊరు వెళ్తే ఇంకో రంగు వస్తూ ఉంటుంది. కాబట్టి రంగును బట్టి పిల్లరా, మన పర్సనాలను బట్టి ఎప్పుడు కూడా మన ఇది కావాల్సిన పని లేదు. మనం జ్ఞాపం చేసుకోవాలి, మన స్వరూపము దేవుని స్వరూపం. రూపం మనకిచ్చాడు. ఆయన స్వరూపం ఇవ్వడమే కాకుండా ఆయన ప్రాణ ఆయువు, ఆ జీవాత్మ దేవుడు మనకి ఇచ్చాడు. ఇచ్చినోడు ఆయన రూపం ఇచ్చాడు, ఆయన జీవాత్మనిచ్చాడు, అన్ని ఇచ్చినోడు ఊరకనే వదలలేదు. ఈ సృష్టి అంతటి మీద మనకి అధికారం ఇచ్చాడు. చదువు దేవుని మహింపేద్దాం.